నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాజుపాలెం నుంచి అల్లూరు మండలం ఇసుకపల్లి వరకు సుమారు 25 కిలోమీటర్ల మేర ఆర్ఎన్బి రోడ్డు గుంతలు గతుకులతో నరకప్రాయంగా తయారైంది. నిత్యం వేలాది వాహనాలతో రద్దీగా ఉండే ఈ రోడ్డు రాళ్లు తేలి మోకాలి లోతు వరకు గుంటలుగా తయారయ్యి ప్రమాదాలకు నిలయమవుతోంది. వర్షాలు పడితే రోడ్డు ఎక్కడుందో గోతులు ఎక్కడున్నాయో తెలియని పరిస్థితి ఇక్కడ నెలకొంది. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాజుపాలెం నుంచి అల్లూరు మండలం ఇసుకపల్లి వరకు సుమారు 25 కిలోమీటర్ల మేర ఆర్ఎన్బి రోడ్డు గుంతలు గతుకులతో నరకప్రాయంగా తయారైంది. నిత్యం వేలాది వాహనాలతో రద్దీగా ఉండే ఈ రహదారి రాళ్లు తేలి మోకాలి లోతు గుంటలుగా తయారయ్యి ప్రమాదాలకు నిలయమవుతోంది. వర్షాలు పడితే రోడ్డు ఎక్కడుందో గోతులు ఎక్కడున్నాయో తెలియని పరిస్థితి. కొడవలూరు మండలం, విడవలూరు మండలం, అల్లూరు మండలం ఈ మూడు మండలాల నుంచి సుమారు 50 గ్రామాలకు నిత్యం వేలాది వాహనాలు ప్రజలు రాకపోకలు సాగిస్తుంటారు. ఈ మార్గంలో ప్రయాణించే వాహనదారులు, ప్రయాణికుల అవస్థలు వర్ణనాతీతంగా ఉన్నాయని ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా స్పందనే లేదని, అలాగే అల్లూరు మండలంలో శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్రావు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, APCOB chairman Konduru Anil Babu, Vijaya dairy chairman Kondreddy Rangareddy, Kodavalur మండలంలో శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, వీరే చలపతిరావు నిత్యం ఈ రహదారి గుండానే ప్రయాణిస్తూ ఉంటారు. కానీ వారికి విశాలవంతమైన కార్లు ఉండటంతో వారికి రోడ్లపై ఉన్న గుంతల ప్రభావం కనపడటం లేదు. ఇదే సమయంలో సొంత నియోజకవర్గాల్లో రోడ్లు అధ్వానంగా ఉన్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ రోడ్లు నిర్మాణం చేపట్టినారు. అప్పుడు నెల్లూరు నుంచి దాదాపు అల్లూరు, ఇసుకపల్లి వరకు చెక్కు చెదరని రోడ్లు ఏర్పాటు చేసిన నారా చంద్రబాబు నాయుడు హయాంలో. కానీ ఈ 4.5 సంవత్సరంలో కొడవలూరు నుంచి ఇసుకపల్లి వరకు ఒక్క పార మట్టేసిన పాపాన పోలేదు. ఈ మా సమీప గ్రామాలు ఉన్న ఇసుకపల్లి కానీ, గోగులపల్లి కానీ, అల్లూరు కానీ ఇక్కడ రైతులు ఎక్కువ ఉన్నారు, మత్స్యాక రైతులు ఎక్కువ ఉన్నారు, ఇక్కడ ప్యాడీ రైతులు ఎక్కువ. ప్రతి నిత్యం ఏమైనా పనులు కావాల్సి ఉంటే నెల్లూరు కానీ అటు కావలి కానీ పోయి మా పనులు సరుకులు కొనుక్కునే దానికి కానీ, ఇంకా పిండి కానీ, ఇప్పుడు రక్వా రైతులు ఏమైనా కెమికల్స్ కొనుక్కునే దానికి కానీ మేము ప్రయాణం దూరం చేయాల్సి వస్తుంది. పోయే మార్గంలో అధ్వాన పరిస్థితి, చారెడు మట్టేసిన పాపాన పోలేదు. జగన్ ప్రభుత్వంలో అరాచక పాలన. ఈ ప్రభుత్వాన్ని కనీసం గుంటలేయండి. ఇక్కడ మాకు దరిదాపు మా మండలం నుంచి ఇట్లా ఇసుక మోపూరు వాసి మా గురువు గారైన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అటు మా మాజీ ఎమ్మెల్యే గారు ఈ మస్తాన్ రావు గారి హయాంలో కూడా మేము తెలుగుదేశం పార్టీలో ఆయన ఉన్నారు, ఆయన పనిచేశారు. ఆయన ప్రతినిత్యం ఆయన సొంత గ్రామాన్ని ప్రయాణిస్తూ కనీసం ఒక పార మట్టేసిన సందర్భం లేదు. ఈ అధికారులు కానీ, ఆర్ఎన్బి అధికారులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ఇటు రాజకీయ నాయకులు కానీ దీన్ని గ్రహించి కనీసం అల్లూరు నుంచి పోయే లోపల టైర్ పంచర్ అయిపోతుంది, షాక్ అబ్జార్బర్ ఇరిగిపోతున్నాయి, కార్లకి చాలా మరమ్మతులు చేయాల్సి వస్తుంది. దీనికి వేలు వేలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కనీసం ఈ ముగ్గురు ఎంపీలైన సరే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, ఆదాల ప్రభాకర్ రెడ్డి కానీ, బీద మస్తాన్ రావు గాని కొద్దిగా శ్రద్ధ వహించి కనీసం ఎలక్షన్ వస్తుంది కదా, కనీసం ఈ రోడ్డు మరమ్మతు చేయవలసిందిగా కోరుచున్నాను.
రోడ్ల దుస్థితిపై గోడు వినిపించిన అధికార పార్టీ నాయకులు మాత్రం దృష్టి పెట్టడం లేదు. అలాగే అల్లూరు మండలంలో ఉప్పు, ఆక్వా వ్యవసాయ రైతులు, మత్స్యకారులు నిత్యం వందలాది వాహనాలతో వ్యాపార లావాదేవీలు సాగిస్తుంటారు. ఈ రవాణా వాహనాలు రోడ్డు మీద పడి ఉన్న పెద్ద పెద్ద గుంటలలో పడి మరమ్మతులకు గురి కావడంతో మధ్యలోనే నిలిచిపోయి వ్యాపారస్తులు నష్టపోతున్నామని వాపోయారు.
ఇసుకపల్లి రాజుపాలెం రోడ్డు, అది రోడ్డు అంటారో ఏమంటారో నాకు తెలియదు. ముగ్గురు ఎంపీలు మన రాష్ట్రానికి ముగ్గురు ఎంపీలు, ఆదాల ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీద మస్తాన్ రావు, ముగ్గురు ఎంపీలు, ఒక ఎమ్మెల్యే, ఇద్దరు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఓవర్ ఎమ్మెల్యే ప్లస్ కావాలి ఎమ్మెల్యే. కానీ రోడ్డు అంటారు దాన్ని. మేము ప్రస్తుతానికి మేము కూడా ఇటు వైఎస్ సింగపేట పోతున్నాం, వైఎస్ కౌరుగుట్ట. ఇది రోడ్డా? రోడ్డు అంటే ఎవరన్నా అంటే నాకు 65 సంవత్సరాలు అండి, నేను జీవితంలో చూడలా ఇంత రోడ్డు, ఇంత చండాలంగా ఉండే రోడ్డుని మేము చూడలేదు ఇంతవరకు.